Natural star Nani craze గురించి తెలిసిందే. ముఖ్యంగా అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువే. ఎప్పటికప్పుడు సరికొత్త కంటెంట్ చిత్రాలతో తనకంటూ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకున్నాడు. ఇప్పుడు పారడైజ్ సినిమా చిత్రీకరణలో బిజీగా ఉన్నాడు. అయితే ఇండస్ట్రీలో నానికి ఉన్న బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరో రివీల్ చేశారు. Natural star Nani assistant director నుంచి హీరోగా మారి ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో ప్రేక్షకులను అలరించారు. ఇటీవలే హిట్ 3 మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ ఖాతాలో వేసుకున్నారు. ఇక ఇప్పుడు పారడైజ్ సినిమా చిత్రీకరణలో బిజీగా ఉన్నారు. ఇందులో Nani డిఫరెంట్ లుక్లో కనిపించనున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్ సినిమాపై మరింత ఆసక్తిని క్రియేట్ చేశాయి. ఇదిలా ఉంటే తాజాగా Jagapathi Babu హోస్టింగ్ చేస్తున్న Jayammu Nischayammura టాక్ షోలో పాల్గొన్న Nani తన పర్సనల్ లైఫ్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. ఇవి కూడా చదవండి. సీరియల్ యాక్ట్రెస్ ఆఫర్స్ కోసం వెళితే కమిట్మెంట్ అడిగారు. అలా ఆకలి తీర్చుకున్న serial beauty emotional. Jayammu Nischayammura talk షోలో పాల్గొన్న Nani తన పర్సనల్ లైఫ్ గురించి చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే ఇండస్ట్రీలో తన బెస్ట్ ఫ్రెండ్స్ గురించి రివీల్ చేశారు. ఈ షోలో Jagapathi Babu మాట్లాడుతూ, అర్ధరాత్రి అయినా సరే ఏదైనా సహాయం కావాలంటే మొట్టమొదట మెసేజ్ చేయగలిగేంత బెస్ట్ ఫ్రెండ్స్ ఇండస్ట్రీలో ఎవరున్నారు అని అడగ్గా Nani మాట్లాడుతూ Rana Daggubati, Aadhi Pinisetty, Neeraja Kona అంటూ చెప్పుకొచ్చారు. ఇవి కూడా చదవండి. యాక్ట్రెస్ ఎలాంటి డైట్ లేకుండా 35 కిలోల బరువు తగ్గిన హీరోయిన్. ఫిట్నెస్ సీక్రెట్ ఇదే. ముందు నుంచి రానా, Nani మంచి ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే. వీరిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉంది. ఇక నిన్ను కోరి సినిమాలో Aadhi Pinisetty కలిసి నటించారు. అలాగే Neeraja Kona పంజా సినిమాకు నిర్మాత. వీరిద్దరి మధ్య కూడా మంచి బాండింగ్ ఉందట. ఇవి కూడా చదవండి. గ్లామర్లో అరాచకం, అందం ఉన్న కలిసిరాని అదృష్టం, క్రేజ్ పీక్స్. ఇవి కూడా చదవండి. యాక్ట్రెస్ ఎలాంటి డైట్ లేకుండా 35 కిలోల బరువు తగ్గిన హీరోయిన్. ఫిట్నెస్ సీక్రెట్ ఇదే.